Job aspirants ఛానల్కి స్వాగతం. తాజా ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం, నోటిఫికేషన్లు, అర్హతలు, అప్లికేషన్ ప్రాసెస్ అన్నీ మీకు ఇక్కడ లభిస్తాయి. వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. Andhra Pradesh Medical and Health Services Recruitment Board Civil Assistant Surgeon పోస్టుల కోసం కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉద్యోగ వివరాలు. మొత్తం ఖాళీలు ఐదు వందల ముప్పై ఎనిమిది సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు. సంవత్సరాల వారీగా వేతన శ్రేణి అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై నుంచి ఒక లక్ష యాభై ఒక్క వేల మూడు వందల డెబ్బై. అర్హత: MBBS డిగ్రీతో పాటు ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. వయసు పరిమితి కనీసం పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్టం నలభై రెండు సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, పిహెచ్ అభ్యర్థులకు పది సంవత్సరాలు వయస్సులో రాయితీలు ఉన్నాయి. సెలక్షన్ విధానం: మొత్తం ఒక వంద మార్కులు ఆధారంగా ఎంపిక జరుగుతుంది. డెబ్బై ఐదు మార్కులు ఎంబీబీఎస్లో సాధించిన మార్కులకు, పది మార్కులు సర్వీస్ అనుభవానికి, పదిహేను మార్కులు కాంట్రాక్ట్ సర్వీస్ డ్యూటీలకు. ఇంటర్వ్యూ ఉండదు. Breaking news. Medical and Health Services Andhra Pradesh అధికారికంగా ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. అప్లికేషన్ విధానం: అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా మాత్రమే చేసుకోవాలి. వెబ్సైట్ లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అప్లై చేయడానికి కావలసిన documents: S S C certificate, intermediate certificate, M B B S mark మెమోలు, internship certificate, A P M C registration certificate, community certificate ఉండినట్లయితే, సర్వీస్ సర్టిఫికేట్లు, E W S, P H, N C C, ex servicemen సర్టిఫికేట్లు. అసలు కాపీలు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఫీజు: ఓసీ అభ్యర్థులు ఒక వెయ్యి, S C, S T, B C, E W S, P H, ex servicemen seven hundred and fifty. ఇతర రాష్ట్ర అభ్యర్థులు ఓసీ కేటగిరీగా పరిగణించబడతారు.
ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం పదకొండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ పది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. ముఖ్యమైన వివరాలు: అప్లికేషన్ ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మార్పులు చేయలేరు. ఫేక్ డాక్యుమెంట్స్ లేదా తప్పు సమాచారం ఇస్తే అప్లికేషన్ రద్దు అవుతుంది. అభ్యర్థులు బోర్డు వెబ్సైట్ను తరచూ చెక్ చేస్తూ ఉండాలి. వ్యక్తిగత మెసేజ్ రాదు. ఎంపికైన వారు ప్రైవేట్ ప్రాక్టీస్ చేయరాదు. ఇది A P M S R B Civil Assistant Surgeon Recruitment రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ పూర్తి వివరాలు. ఇంకా ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్ కోసం మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ కెరీర్కి శుభాకాంక్షలు.